అందుకోవడానికి ఒక మంచి వ్యక్తి వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా, విశాఖపట్నం వచ్చిన సందర్భంగా ఇక్కడున్న మీలాంటి అందరి పెద్దల మధ్యలో నేను కూడా ఒక మంచి అవకాశాన్ని తీసుకొని ఈరోజు మీ అందరితో పాటు పాలు పంచుకునే ఒక మంచి అవకాశం.
అబ్బో, ఫ్లాష్ భలే గిట్టావన్నా నాకైతే
ప్రత్యేకంగా గౌరవ వెంకయ్య నాయుడు గారికి నేను ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటున్నా.
కళ్ళ కూడింది ఫ్లాష్.
ఎందుకంటే ఈరోజు వెంకయ్య నాయుడు గారి పేరు చెప్పాలంటేనే ఒక అర్హత ఉండాలి. వెంకయ్య నాయుడు గారి గురించి మాట్లాడుకోవాలనుకుంటేనే ఒక అంటే నేను అనేది ఏంటంటే ఒక స్టేటస్ ఇన్ the sense ఏదో పెద్ద స్టేటస్ కాదు, ఒక మంచి హృదయంతో ఆలోచించే వ్యక్తి. అటువంటి వ్యక్తి క్రమశిక్షణకి మారుపేరు కలిగి తెలుగుతనాన్ని తన ఆహారంలోనే పొందుపరుచుకున్న వ్యక్తి, భాషలో పొందుపరుచుకున్న వ్యక్తి, అవతల వాళ్ళు ఎవరైనా చూసిన వెంటనే లేచి నిలబడి నమస్కారం పెట్టగలిగే ఔన్నత్యం కలిగిన వ్యక్తి. అటువంటి వ్యక్తి ఎన్ని కష్టాలు ఎదురొచ్చినా కూడా కష్టపడి నిలబడి ఈరోజు ఒక విద్యార్థి నాయకుడి స్థాయి నుంచి ఒక ఉపరాష్ట్రపతి స్థాయి వరకు ఎదిగిన అటువంటి వ్యక్తి తాలూకా డెబ్బై ఐదు సంవత్సరాలు వసంతం చేసుకునే వేడుకల్లో నేను కూడా పాల్పంచుకునే అవకాశం కలిగించినందుకు మరొకసారి ప్రత్యేకంగా మీ అందరికీ కూడా ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ సభాధ్యక్షత వహించిన పెద్దలు గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు ఎమ్మెల్యే గారు కామినేని శ్రీనివాస్ గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన పెద్దలు గౌరవనీయులు మాజీ ఎంపీలు ఎంపీ గారు, అదేవిధంగా మిజోరం గవర్నర్ గారు హరిబాబు గారికి, అదేవిధంగా పెద్దలు గౌరవనీయులు గురువర్యులు మన శాసనసభ స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు గారికి, అదేవిధంగా పెద్దలు గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు కొణతాల రామకృష్ణ గారికి, అదేవిధంగా పెద్దలు గౌరవనీయులు మన నార్త్ ఎమ్మెల్యే గారు విష్ణుకుమార్ రాజు గారికి, అదేవిధంగా ఇక్కడికి వచ్చిన అతిరథ మహారథులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈరోజు ఒక మంచి కార్యక్రమానికి నేను రావటం అనేది ఒకటైతే, నేను ఎందుకంటే వెంకయ్య నాయుడు గారు నేను చదువుకునేటప్పుడు వెంకయ్య నాయుడు గారు స్పీచెస్ వినడం కానీ, వెంకయ్య నాయుడు గారు అంటే ఒక వెంకయ్య నాయుడు గారు. ఎందుకు వెంకయ్య నాయుడు గారికి నాకు బాగా తెలుసు అంటే, మా నాన్నగారు ఏయు అంటే ఆంధ్ర యూనివర్సిటీలో చదువుకునేటప్పుడు వెంకయ్య నాయుడు గారు అక్కడ ఒక నాయకుడు, విద్యార్థి నాయకుడు. ఇప్పటికే చెప్తూనే ఉంటారు మా నాన్నగారు. ఆ రోజు స్కాలర్షిప్ విషయంలో ఏదో చిన్న ఇబ్బంది వస్తే చిన్న స్కూటర్ ఉండేదంట వెంకయ్య నాయుడు గారికి. ఆ స్కూటర్ మీద ఎక్కించుకొని మరి తీసుకెళ్ళి ఆ విద్యార్థి దశలోనే ఆ ప్రాబ్లమ్ సాల్వ్ చేశారని చాలా సందర్భాలు నాకు చెప్పారు. అయితే బై గాడ్స్ గ్రేస్ నేను ఎమ్మెల్యే అయిన తర్వాత మొట్టమొదటిసారిగా మహా వ్యక్తిని నేను చూశాను. ఆ రోజు ఎమ్మెల్యేలందరికీ కూడా ట్రైనింగ్ ప్రోగ్రామ్ పెట్టేటప్పుడు ఆ ట్రైనింగ్ ప్రోగ్రాంలో మేము కూడా కూర్చున్నాం, సార్ వచ్చి ట్రైనింగ్ ఇస్తున్నారు. లిటరల్లీ నేను చాలా పుస్తకాలు చదువుతూ ఉంటాను, చాలామంది స్పీచెస్ వింటూ ఉంటాను, కానీ కట్టిపడేసే ప్రసంగం అంటారు కదా, అది మాత్రం శ్రోత కట్టిపడేసే ప్రసంగం చేయడంలో మాత్రం ఆ మహానుభావుడికి నిజంగా సరస్వతి కటాక్షం ఎలా వచ్చిందో తెలియదు, కానీ అతని కన్న తల్లిదండ్రులకి మాత్రం పాదాభివందనం చేయాలి. నిజంగా ఎలాంటి సబ్జెక్ట్నైనా ఎలాంటి భాషలోనైనా అనర్గళంగా మాట్లాడడమే కాకుండా దానిలోని ఏదో ఒక సందర్భంలో అవతల వాళ్ళకి ఒక స్ఫూర్తినిచ్చే విషయంగా మాట్లాడతారు. సో ఆ రోజు నేను చూసుకొని ఆ నెక్స్ట్ టైం నుంచి టచ్ వుడ్ నేను ప్రతి ఒక్క ప్రసంగం, నేను ఏదైనా ప్రసంగం మాట్లాడాలన్నా అసెంబ్లీలో మాట్లాడాలన్నా ఒకసారి సార్ తాలూకా ప్రీవియస్ ప్రసంగాలన్నీ కూడా చూసి కొన్ని కొన్ని నేర్చుకొని ఒక ఏకలవ్య శిష్యురాలిగా, ఆయన శిష్యురాలిగా నేను ఈరోజు తయారయ్యి నేను ఈరోజు ఇక్కడ నుంచోగలిగానంటే అది ఆ మహానుభావుడు ఇచ్చిన స్ఫూర్తి. అలాంటి స్ఫూర్తి ఎన్నో సందర్భాల్లో చాలామంది ఎన్నో సందర్భాల్లో చూస్తుంటాను. అవతల వాళ్ళు విమర్శించినా కూడా దాన్ని సద్విమర్శ కింద తను తీసుకొని అవతల వాళ్ళకి నొప్పి లేకుండా, తగిలితే తగులుతుంది, గట్టిగా తగులుతుంది దెబ్బ, మాటతోనే గట్టిగా తగులుతుంది ఆ దెబ్బ. కానీ అది తగిలింది ఎవరు తగులుతుంది అంటే ఆ మాట అన్న వాళ్ళకే తగులుతుంది. అలా మాట్లాడటంలో కానీ ఇప్పుడే నేను ఇప్పుడు మాట్లాడుతున్నప్పుడు అన్నారు, అమ్మ అనిత పదవి వచ్చింది, మనం అంటే వర్క్ స్పీక్ అన్నారనమాట. ఎస్ అన్నాను, ఇకపై నేర్చుకుంటాను. మీ అందరి ఆశీస్సులు, మీ అందరి సహాయ సహకారాలు నాకు పూర్తిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ ఆశీర్వాదం గురించి ఎదురు చూస్తూ మీ మీ ఒకసారి కలిసే అవకాశం మళ్ళీ నాకు ఇమ్మని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ మరొకసారి ఆ దేవుడు మీకు నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలు ఇవ్వాలని, ఇలాంటి ఎంతోమంది ఆశీస్సులు, చిన్నపిల్లల ఆశీస్సులు కూడా మీకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నానండి. జై హింద్.